హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను ఉప్పుచారు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనం ముందుగా వచ్చేసి చింతపండు అనేది ఒక 20 నిమిషాల పాటు నానబెట్టుకున్న తర్వాత రసం తీసుకోవాలి. ఇందులో మనకు ఉప్పు కలుపుకుందాం. ఇప్పుడు ఉప్పుచారు కాబట్టి మనకు పులుపు చూసుకొని ఉప్పు ఎంత పడుద్దో అంత కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఒక గిన్నె పెట్టుకొని ఇందులో తాలింపు కోసము నూనె వేసుకుందాము. ఇప్పుడు జీలకర్ర వేసుకుందాము, ఎండుమిర్చి, కరివేపాకు, ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాము. పచ్చిమిర్చి అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము ఆనియన్స్ వేసుకుందాము. ఉల్లిగడ్డలు అనేది కొంచెం మగ్గనివ్వాలి. చూడండి, ఉల్లిగడ్డలు బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు పసుపు వేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసుకున్న చారు అన్నమాట, చింతపండు పులుసు ఇందులో వేసుకుందాము. చారు అనేది మసిలేంత వరకు ఒక 2 నిమిషాలు మూత పెట్టి పెట్టుకుందాము. ఈ చారు అనేది మసలాలి ఫ్రెండ్స్, మసిలితేనే బాగుంటుంది. మరగనిద్దాము. చూసారా, చారు అనేది మసులుతుంది ఫ్రెండ్స్. మనకు చారు అనేది రెడీ అయిపోయింది. చూడండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఉప్పు చారు. మీరు కూడా ట్రై చేసి చూడండి. మనం రోజు తినే అన్నానికంటే ఒక ముద్ద ఎక్కువ తింటాం ఫ్రెండ్స్, అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Okay friends, bye friends.